యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలము మండల వ్యాప్తంగా కూడా నీరు లేక పంటలు చేతికొచ్చే టైంలో ఎండిపోయి పూర్తిగా రైతులు దివాలా తీసినటువంటి పరిస్థితి ఉంది. అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి రైతాంగము ఇలా పంట ఎండిపోవడం మూలంగా కుటుంబాలను గడపలేని పరిస్థితులలో రైతులు ఉన్నారు. అఖిల భారత రైతు కూలీ సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ మొత్తం నిన్నటి నుంచి నిన్న మోటకొండూరు మండలంలో, ఈరోజు ఆలేరు మండలంలో టంగుటూరు, చారాజ్పేట, కందిగడ్డ తండ, పటేలుగూడెము, శ్రీనివాసపురము, రాఘవాపురము ఈ గ్రామాలన్నీ కూడా తిరిగి చూస్తే రైతులు బోర్న ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ ప్రభుత్వము ఎన్నికల ముందు చాలా వాగ్దానాలు చేసింది.
మేము ఫోన్ చేస్తాం శ్రీనివాసపురం
ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుంది.
ఇగో మేము ఈ లంబర్తండ అయిపోయి శ్రీనివాసపురం
కోట్ల కోట్లు ఖర్చులు పెట్టి రిజర్వాయర్లు కట్టిస్తున్నామని చెప్పి, ప్రాజెక్టులు కడుతున్నామని చెప్పి గత మూడు సంవత్సరాల నుంచి కొన్ని కోట్ల డబ్బులను ప్రజాధనాన్ని కొల్లగొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది.
శ్రీనివాసపురం.
మా ఆలేరు మండలానికి ముఖ్యంగా ఒక కాలువ లేదు, ఒక రిజర్వాయర్ లేదు. ఉన్నటువంటిది తపాస్పల్లి కానీ, బొమ్మకూరు కానీ, గండమాల చెరువు కానీ, బసవాపురం రిజర్వాయర్ కానీ కనీసం కాలువలు తీసినటువంటిది కూడా లేదు. ఇప్పటికైనా చెర్లని చెర్లు నింపి, కుంటలు నింపి బాయిలల్లోకి బోర్లలోకి నీరు వస్తే ఇంకా కొంత నష్టపోయినా ఇంకా రేపు రేపు ఇంకా కొంత బాగుపడే పరిస్థితి కూడా ఉన్నది. ఈరోజు ఏదైతే రైతాంగం నష్టపోతున్నారో ప్రభుత్వం వెంబడే జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరినీ కూడా గ్రామాలకు పంపి పరిశీలన చేసి నష్టపరిహారంగా ప్రతి ఎకరానికి ఒక యాభై వేల రూపాయలు రైతులకు ఇస్తే వాళ్ళు కనీసం బతికి నిలబడేటువంటి పరిస్థితి ఉన్నది. లేకుంటే ఆగామి గోచరంగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కూడా నెట్టేయబడుతున్నారు. ప్రభుత్వం ఉన్నందుకు రైతులకు కనీసం మోరల్గా సపోర్ట్ చేసి మీరు మేము ఉన్నాం, మేము ఆదుకుంటాం అని చెప్పి రైతులకు కొంత ధైర్యాన్ని ఇచ్చి ఉంటే రైతులు కొంత నిలబడగలుగుతారు. ఇప్పటికైనా ఎమర్జెన్సీగా అన్ని అగ్రికల్చర్ ఆఫీసుల నుంచి అధికారులు వచ్చి పరిశీలన చేసి నష్టపరిహారం ప్రకటించాలని చెప్పి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది.
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. ఇవ్వాలి ఎకరానికి యాభై వేల రూపాయలు, ఇవ్వాలి ఎకరానికి యాభై వేల రూపాయలు.
ఇవ్వాలి,
వర్ధిల్లాలి అఖిల భారత రైతు కూలీ సంఘం. ఎండిన పంటకు యాభై వేల రూపాయల నష్టపరిహారం ఇవ్వాలి.
ఇవ్వాలి,
ప్రభుత్వం ఎండిపోయిన పంటలకు యాభై వేల రూపాయలను ఇవ్వాలి.
ఇవ్వాలి,
ఎకరానికి యాభై వేల రూపాయలను.
ఇవ్వాలి.
సరే, ఈ ఆలేరు మండలం ప్రాంతంలో చాలా నష్టపోయిన రైతులు ఉన్నారు. నా పేరు మాలోత్ మోతిలాల్, కందిగడ తండా. ఇలా రైతులు పంట వరి చేను వేసి మాకు పంట పండితే మాకు లాభాలు వస్తాయని ఆశతో ధీమాతో ఉన్నారు. ఇప్పుడు కాలం లేక నీళ్లు లేక వరి చేను ఎండిపోయి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వము వాళ్ళను ఆదుకోవాలి. ఎక ఒక ఎకరానికి యాభై వేల రూపాయలు ఇవ్వాలి, నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఏంటంటే ఆలేరు వాగు నడుస్తుంది. ఆ వాగు నుంచి వెళ్ళి ఇట్లా పొలం పక్క నుంచి పక్క నుంచి వెళ్ళి పటేలుగూడెం పటేలుగూడెం కుంట నింపి, శివలాల్ తండ కుంట నింపి, ఇక్కడ గొర్రెలబాయి కుంట నింపి మైసం చెరువు పంపితే మాకు నీళ్ళు వస్తాయి, మా బావులలో నీళ్ళు వస్తాయి, బోర్లలో నీళ్ళు వస్తాయి. ఆ పని కూడా ప్రభుత్వం చేయాలి. చేస్తే మేము మాకు నీళ్ళు వస్తాయి.
ఇది ఎంతమంది చేలు ఎండిపోయినాయో అంతమంది పేర్లు రాసుకున్నారు.
పేర్లు రాసి అందరిది అందరి పేరు రాస్తే మీ తండలో ఎవరెవరు ఏందో మొత్తం
అదే పేరు రాపిస్తామే. ఎంతమంది పేర్లు ఎంతమంది అయితే ఎండిపోయినాయో, ఎన్ని ఎకరాలు ఎండిపోయినాయో రైతు పేరు, ఎకరాలు.
వాట్సాప్ పెట్టు.